Praise the lord. క్రీస్తు నందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా మైక మినిస్ట్రీ పక్షాన మీకు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. బిడ్డలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని మీ కొరకు నిత్యం మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ప్రియులారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏ మాట సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాట మనం చదువుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తీసి దేవుని యొక్క మాటను మనం చదువుదాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుదాం. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. మన దేవుడు ఎలాంటి వాడు తెలుసా? ఐశ్వర్యం కలిగినటువంటి దేవుడు. మన దేవుడు నీతి కలిగినటువంటి వాడు. మన దేవుడు ఐశ్వర్యము కలిగినటువంటి వాడు, సంపన్నుడైనటువంటి దేవుడు అండి. ఆయన దగ్గర ఏది కొదవ ఉండదు అనమాట. ఆయన దగ్గర ఏది కొదవ ఉండదు. నీకేం కావాలన్నా దేవుని దగ్గరికి వచ్చి అడిగితే దేవుడు నీకు అన్నీ ఇచ్చేవాడు. ఈరోజు చాలా కుటుంబాలలో శాపాన్ని అనుభవించేవారు ఉన్నారు, దరిద్రతను అనుభవించేవారు ఉన్నారన్నమాట. అనారోగ్యం పాలైపోయి శాపగ్రస్తమైనటువంటి జీవితాన్ని అనుభవించేవారు చాలామంది ఉన్నారు బిడ్డలారా. ఎప్పుడు చూడు వారు సంపాదించిన డబ్బులన్నీ హాస్పిటల్ పాలు పెడతా ఉంటారు, హాస్పిటల్కి పెడతా ఉంటారు అనమాట. వారు సంపాదించినవన్నీ కూడా వడ్డీలు వడ్డీలు కడతా ఉంటారు బిడ్డలారా.
నెలకొచ్చే వరకు కొన్ని లక్షల రూపాయల జీతము, శాలరీ వారు తీసుకున్నా సరే వారు అనుభవించినటువంటి పరిస్థితి ఈరోజు చాలా కుటుంబాలలో ఎదురవుతూ ఉంటుంది బిడ్డలారా. వారు కష్టం చేసినటువంటి కష్టార్జితం ఈరోజు వారు అనుభవించలేకపోతా ఉన్నారు దేవుని బిడ్డలు. వ్యర్థమైనటువంటి వాటి కొరకు వారు డబ్బును హెచ్చిస్తూ ఉన్నారు. త్రాగుడికి బానిసైపోయి వారు కష్టం చేసిన సంపాదన అంతా కూడా మరి త్రాగుడికి పెడుతూ ఉన్నారు, వ్యసనాలకు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఆయా మరి లోక సంబంధమైనటువంటి కార్యకలాపాలకు వారు వ్యర్థంగా ఖర్చు పెట్టేవారు చాలామంది ఉన్నారు బిడ్డలారా. ఆయన అంటూ ఉన్నాడు, మీలో ఉన్న దరిద్రతను శాపాన్ని నేను కొట్టివేసి మీకేం కలుగజేస్తానో తెలుసా? ఐశ్వర్యమును ఘనతయు కలిమియు అన్నీ కూడా నా యొద్ద ఉన్నాయి అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. కనుక ఈరోజు చాలా కుటుంబాలలో ఒక దరిద్రమైన జీవితాల్లో అనుభవించేవారు, ఒక శాపగ్రస్తమైనటువంటి జీవితాలు అనుభవించేవారు చాలామంది ఉన్నారు. ఎప్పుడు అదే ఇల్లు, అదే గుడిస, అదే కుటుంబము, అదే జీవితాలు ఉంటాయి. కానీ వారిలో ఏమాత్రం కూడా అభివృద్ధి అనేది వారికి కనపడదన్నమాట. ఆయన ఒక జ్ఞానం అడిగితే దేవుడు ఏమిస్తాడు? జ్ఞానముతో పాటు సర్వ సంపదలు కూడా ఆయనకు అనుగ్రహించినటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. కనుక ఈరోజు నీకు జ్ఞానం కావాలన్నా, నీకు తెలివి కావాలన్నా, మరి ఆత్మీయంగా ఎదగాలన్నా సరే, నీ కుటుంబాన్ని ఆయన పోషించాలన్నా సరే, నీ అవసరతలు ఆయన తీర్చాలన్నా సరే, నీకు ఆరోగ్యం కలగాలన్నా సరే, నీకున్న శాపగ్రస్తమైన జీవితాన్ని తొలగించబడాలన్నా, నీకున్న దరిద్రతను తీసివేయాలన్నా సరే, ఒక మంచి జీవితం నీకు కావాలన్నా సరే ఆయన నీకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు. నీతిగా బ్రతకాలని ఎంతో ఆశపడుతూ ఉంటాం కదా, యథార్థంగా బ్రతకాలని ఆశపడుతూ ఉంటాం కదా, నిజాయితీగా బ్రతకాలని ఆశపడుతూ ఉంటాం కదా, దేవునిలో బ్రతకాలని ఆశపడుతూ ఉంటాం కదా. ఈరోజు మనం ఈ యొక్క సొసైటీలో మనం బ్రతుకుతూ ఉన్నాం కనుక ఎంతో మరి దేవుని ఎరగనటువంటి ప్రజల మధ్యలో, అన్యుల కుటుంబాల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాం కనుక అలాంటి వారి మధ్యలో ఒక ఆణి ముత్యం వల్ల నువ్వు బ్రతకాలంటే, నీతివంతుడిగా బ్రతకాలంటే దేవుని యొక్క నీతి మనకు కావాలి. అలాగ బ్రతకడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఐశ్వర్యము, ఘనతయు, కృపయు, నీతియు నా యొద్ద ఉన్నాయి అని చెప్పేసి ఆయన మాటిస్తూ ఉన్నాడు. కనుక బిడ్డలారా, మనకి ఈరోజు ఏం కావాలో, నీతి కావాలా, ఘనత కావాలా, ఐశ్వర్యం కావాలా, దేవుని దగ్గరికి వచ్చి మనం అడిగితే దేవుడు మనకి ఇస్తా అంటున్నాడు అనమాట. దేవుని దగ్గరికి రావాలండి. మనుషుల దగ్గరికి వెళ్తే ఎవరు మనుషులు ఇస్తారు, రేపు అడుగుతారు. కానీ దేవుని ఇస్తే ఆ ఆశీర్వాదాన్ని ఎవ్వరూ ఆపలేరు కదా. ఆయన ఆశీర్వదించడం మొదలు పెడితే ఆ ఆశీర్వాదపు ఊటలు ఎవ్వరూ ఆపేవారి లోకంలో లేరనమాట. ఒక్కసారి నిన్ను దీవించడం మొదలు పెడితే ఆ దీవెనకరమైనటువంటి మాటలు నీలో నుండి ఎప్పుడైతే ప్రవహిస్తూ ఉంటాయో, ఆ దీవెనకరమైనటువంటి మాటలు ఎప్పుడైతే నీలో వెదజల్లుతూ ఉంటాయో, ఆ ఆపేవారు ఎవ్వరు ఈ లోకంలో ఉండరు అనమాట. కనుక దేవుని యొక్క దీవెనలు మనకు కావాలి.
దేవుని ఐశ్వర్యం మనకు కావాలి, దేవుని ఆశీర్వాదం కావాలి, దేవుని యొక్క కృప మనకు కావాలి, దేవుని యొక్క నీతి మనకు కావాలి, దేవుని యొక్క ఐశ్వర్యము ఘనతయు మనకు కావాలి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుడు లేకుండా మన మనుగడ సాగదండి. దేవుడు లేకుండా మన జీవితం సాగదనమాట. దేవుడు లేకుండా మన పనులు సాగవు. దేవుడు లేకుండా మన కుటుంబం సాగదు. అందుకే మోషే అంటాడు, ప్రభా నువ్వు నాతో రాని ఎడల నేను వెళ్ళను ప్రభా అంటాడు. నువ్వు నాతో రావాలి, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాతో రావాలి ప్రభా అంటాడు. మనం కూడా అలాగే సేవకి వెళ్ళినా, ఉద్యోగానికి వెళ్ళినా, వ్యాపారానికి వెళ్ళినా, మరి కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు నాతో రావాలి ప్రభా, నువ్వు నాతో రావాలి ప్రభా అని దేవుణ్ణి అడిగితే మన వెనకాల ఆయన వస్తాడు, మనతో వస్తాడు, మన చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు దేవుని బిడ్డలారా. కనుక ఆయన దగ్గర నీతి ఉంది, ఆయన దగ్గర ఘనత ఉంది, ఆయన దగ్గర ఐశ్వర్యం ఉంది, ఆయన దగ్గర స్థిరమైనటువంటి కలిమి కూడా ఉన్నదంట దేవుని బిడ్డలారా. ఈరోజు నీకు ఏం కావాలన్నా సరే దేవుని దగ్గరకు వచ్చి నీవు అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడి ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రక్షక, నీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించమని వేడుకొంచున్నాను, ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. ఐశ్వర్యము, ఘనతయు, కలిమియు, నీతియు నీ యొద్ద ఉన్నాయని చెప్తున్నావు ప్రభా. ఎవరికి ఏం తక్కువైనా సరే నువ్వు ఇచ్చేవాడు ప్రభా. నువ్వు అడిగితే ఇస్తానన్నావు ప్రభా. ప్రతి ఒక్కరికి ఏ అవసరతలో ఉన్నారు వారికి ఏం కావాలి నువ్వే సమృద్ధిగా దయచేయమని వేడుకొంచున్నాను. సొలొమోను మహారాజుకి ఇచ్చావు ప్రభా, జ్ఞానం ఇచ్చావు, ఐశ్వర్యం ఇచ్చావు ప్రభా. నీ బిడ్డలు కూడా జ్ఞానమును, ఐశ్వర్యమును, ఘనతయు, కలిమియు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి దయచేసి నీ మెండైన దీవెనలతో ఆశీర్వదించి కృప చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ కూడా ఆయన కృప, ఆయన కాపుదల తోడుగా ఉండాలి. ఆయన అంటున్నాడు, ఐశ్వర్యము, ఘనతయు, కలిమియు, నీతియు నా యొద్ద ఉన్నాయి అంటున్నాడు. కనుక ఈ సంవత్సరం నీకేం కావాలో దేవుణ్ణి అడుగు, దేవుడే నీకు తప్పక సహాయం చేస్తాడు. ఇప్పటి వరకు ఓపికగా కూర్చొని ఈ మాటలు విన్న మీ అందరికీ కూడా మరొకసారి మీకు శుభాలు వందనాలు తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మరొక వీడియోలో మనం కలుసుకుందాం. దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.